హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటువంటి హాట్ పొంగల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా చేస్తారు. నేను చేసే సులభమైన పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేటువంటి ఈ హాట్ పొంగల్ని చాలా సింపుల్ మెథడ్లో ఈరోజు చూపించబోతున్నాను. తప్పకుండా చూస్తూ ఉండండి. నేనైతే ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. దాన్నైతే ఫ్రై చేసుకున్నాను. ఇలా మనం పెసరపప్పుని ఫ్రై చేయడం వల్ల అరోమా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు పెసరపప్పుని వేయించి పక్కన పెట్టుకోవాలి. మనం ఇంకొక గ్లాసు బియ్యం తీసుకోవాలి. రైసు పెసరపప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లో వన్ గ్లాస్ ఆఫ్ బియ్యం, వన్ గ్లాస్ ఆఫ్ వేయించిన పెసరపప్పుని రెండు వాష్ చేసుకోవాలన్నమాట. ఇంకొంతమంది వచ్చేసి పెసరపప్పు వేయించకుండా కూడా చేస్తారు. దానికంటే ఇలా వేయించి చేస్తే దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఏఎంసీ కుక్వేర్లో చేస్తున్నాను ఈరోజు. ఈ బౌల్ వచ్చేసి స్టెయిన్లెస్ అండ్ వాటర్ కంటెంట్ తక్కువగా యూజ్ చేసుకొని మనం ఏదైనా తయారు చేసుకోవచ్చు అనమాట. నేను ఈ పొంగల్ కోసం కొంచెం ప్రీహీట్ చేసుకున్నాను బౌల్ వచ్చేసి. దాంట్లో ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నానో ఆ గ్లాస్తో ఎనిమిది గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను దీంట్లో. తర్వాతకి మనం వాష్ చేసినటువంటి బియ్యం పెసరపప్పును కూడా రెండు దీంట్లో యాడ్ చేశాను. దాంట్లో తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఒక్కసారి పెసరపప్పుని బియ్యాన్ని ఇలా వాటర్లో కలుపుకొని ఇక్కడ ఫాస్ట్ కుకింగ్ లిడ్ అనేది ఉంటుంది ఒకటి, ఆ లిడ్ పెట్టేస్తే మనకి కుకింగ్ అయితే చాలా ఈజీగా తొందరగా అవుతుంది. ఇలా చాలా తక్కువ టైంలో మనం వెజిటేబుల్స్ కర్రీస్ కానీ రైస్ ఐటెం కానీ చాలా తక్కువ టైం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే లిడ్ అనేది ప్రెస్ చేసి ఇక్కడ పక్కన సైడ్కి ఒకటి క్యాప్ లాంటిది ఉంటుంది కదండి, అది అనేది రైట్ సైడ్కి తిప్పేస్తే మనకు క్లోజ్ అవుతుందన్నమాట. అదే కుక్కర్ టైప్ అండి. కుక్కర్ పెట్టేసుకొని మనం హ్యాండిల్ సైడ్కి అంటాం కదా, అదే విధంగా అనాలి అది కూడా. తర్వాతకి ఇక్కడ లిడ్ మీద ఇచ్చేసాడు ఒకటి సాఫ్ట్ ఒకటి టర్బో అని ఇచ్చాడు కదా పాయింట్ వచ్చేసి. ఆ సాఫ్ట్ టర్బో అనేది మనకి సాఫ్ట్ వెజిటేబుల్ కర్రీ అంటే సాఫ్ట్గా వచ్చేంత వరకు, హార్డ్గా ఉన్న వాటిని టర్బో అంతవరకు వచ్చేటట్టుగా మనకు అక్కడ మార్క్ అనేది చూపిస్తారు. ఇప్పుడు చూడండి, నేనైతే హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను బౌల్ వచ్చేసి. ఇక్కడ సాఫ్ట్ దగ్గర ఒక పాయింట్, టర్బో దగ్గర ఒక పాయింట్. మనకి రైస్ ఐటెం కొంచెం కొంచెం హార్డ్గా ఉడుకుతుంది కాబట్టి మనం టర్బో వచ్చేంత వరకు మనం ఇక్కడ స్టవ్ మీద అయితే ఉంచుకోవాలన్నమాట. తర్వాతకి ఆ పాయింట్ అనేది కిందికి తిరుగుతూ ఉంటుంది కదా, ఆ పాయింట్ అనేది కిందికి వచ్చిన తర్వాతకి మనం ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ బౌల్ని కింద పెట్టేసుకోవాలన్నమాట. లేదంటే ఆ హాట్కి ఆ వేడికి ఇంకా కుక్ అవుతూ ఉంటుంది కొంచెం. అలా కాకుండా మనం ఆ బౌల్ని అంటే ఈ ఏఎంసీ కుక్వేర్ బౌల్ని తీసుకొని కింద పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా పెట్టడం వల్ల సగం అనేది కిందనే ఉడుకుతుంది.
తర్వాతకి మనం చూసారా ఎంత చక్కగా ఉడికిందో పొంగల్ కూడా. మీకు చూస్తే అలా లావుగా అనిపిస్తుంది కానీ సాఫ్ట్గా అవుతుందండి. ఇంకా మనం పోపు కోసం పచ్చిమిర్చి, జీడిపప్పు, అల్లం, మిరియాలు, జీలకర్ర అవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఆలోపు మనం కొంచెం సా పొంగల్ అనేది స్టవ్ మీద ఉడుకుతూ ఉంటుంది. ఇంకో కళాయి పెట్టుకొని ఇంకోవైపు దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, జీడిపప్పు, అల్లం ముక్కలు, మిరియాలు, ఇంకా జీలకర్ర, కరివేపాకు అవన్నీ వేసుకొని సిద్ధంగా పెట్టుకోవాలన్నమాట. మనం నెయ్యి కొంచెం తినేవాళ్ళు అనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇంకో స్టవ్ మీద పెట్టినటువంటి పొంగల్లో ఈ పోపు మిశ్రమాన్ని ఒక్కటేసారి ఆ విధంగా వేసేసి ఒక్కసారి కలపెట్టేసుకొని ఒక టూ మినిట్స్ స్టవ్ మీద ఉంచేసి ఆఫ్ చేసేసుకుంటే మనకి ఎంతో సాఫ్ట్గా నోట్లో వెన్నెలా కరిగిపోయేటువంటి ఈ పొంగల్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ శ్రవణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదా మనకెప్పుడు నోరు బాలేదు అనిపించినప్పుడు అప్పుడప్పుడు ఇలా హాట్ పొంగల్ని చేసుకోండి. ఈ వర్షాకాలంలో, చలికాలంలో ఇలా చేసుకొని తింటే ఎంత అద్భుతంగా అనిపిస్తుంది మనసుకి. అంతే కదా, మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? ఇంకొక పద్ధతి వచ్చేసి పోపు పెట్టేసిన తర్వాతకి దాంట్లోనే వాటరు, పప్పు అవన్నీ వేసి ఉడికిస్తారు. అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ అనేది తప్పకుండా కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా చూసినట్టయితే ఒక లైక్ అయితే ఇస్తారు కదా. ఇలా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video అండి. గంట అయితే గట్టిగా కొట్టండి, లైక్ అయితే కొట్టండి.